Hi friends, welcome back to Vijayasvideos channel. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇవాళ మా ఇంట్లో yummy snacks recipe bread toast or బ్రెడ్ శాండ్విచ్, ఏ పేరైనా మీరు పెట్టొచ్చు. ఈ రెసిపీని ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు చెప్తున్నాను. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేమంటూ సూపర్గా ఎంజాయ్ చేసాము ఈ టోస్టర్ని ఆర్ శాండ్విచ్ని. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా సన్నగా తరిగి పెట్టుకొని, నెక్స్ట్ గార్లిక్ కూడా వేసుకోవాలి సన్నగా తరిగి పెట్టుకొని. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, తగినంత నూనె అండ్ పసుపు కూడా నేను అక్కడ క్లిప్లో మీకు చూపించలేదు, మిస్ అయింది. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని తగినంత నూనె వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న గార్లిక్ అండ్ కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని నీట్గా వేయించేసుకోవాలి. అవి బాగా వేగాక ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో మీకు కనిపిస్తుంది చూడండి, అదే విధంగా ఈ ప్రాసెస్ అంతా మనకి మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి, ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేటట్టుగా. ఇంకా బాగా ఉల్లిపాయలు వేగిపోయినాయి. టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసి నీట్గా అంతా మగ్గిపోయేలాగా బాగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని. అది బాగా మగ్గిపోయాక తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అంతా కలిపేటట్టుగా కలిపేసుకోవాలి నీట్గా. కలుపుకొని ఇంకా తగినంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం చిటికెడు అంటే చిటికెడు సరిపోతుంది. వేసుకొని ఇంకా బాగా నీట్గా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ధనియాల పొడి తగినంత చూసుకొని యాడ్ చేయండి. నేను ఒక 2 మెంబర్స్ చేస్తున్నాను, అందుకే నేను కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి అయిపోయాక గరం మసాలా కూడా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. బాగా కలుపుకొని నీట్గా తర్వాత పైన కొత్తిమీర చల్లేసుకున్నాను. చల్లేసుకొని ఇంకా ఆఫ్ చేసాను స్టవ్ని. ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్లేట్లో బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఆ స్టఫింగ్ అంతా స్ప్రెడ్ చేస్తున్నాను నేను బ్రెడ్ మీద. స్టఫ్ చేసేసి ఇంకా పైన ఒక స్లైసెస్ పెట్టేసి నీట్గా ఒక ప్యాన్ పెట్టేసుకొని పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు నీట్గా కాల్చుకోవాలి బ్రెడ్ని. మన దగ్గర బ్రెడ్ టోస్టర్ ఉంటే బ్రెడ్ టోస్టర్లోనన్నా చేయొచ్చు, లేదంటే ప్యాన్ పెట్టేసుకుని అలాగే నీట్గా అటు ఇటు కాల్చుకొని ఇలాగా ముక్కల కిందన్నా కోసుకోవచ్చు, లేదంటే అలాగా ఆయన తినేయచ్చు, అది మన ఇష్టం. సాస్తో తింటే super yummy snacks easy recipe ready అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మాత్రం మర్చిపోవద్దే. మధ్యలో మా పాప వాయిస్ వినిపిస్తుంది, ఏమనుకోవద్దు. Sorry for disturbance. Thank you so much. Subscribe my channel.
నాన్న, మా నాన్న.